యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న. యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, అహ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న. జర్నలిజం జెండెత్తుకొని ఇగ కదులుతున్నవాడు, అక్రమార్కుల గుండెల బాణం ఎక్కువెట్టినాడు. సబ్బండ వర్గాల సమర శంఖమై సాగుతున్నవాడు, ఆ కోట్ల గొంతుల గోసను తెలిపిన గొంతుకైనాడు. ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోనా, ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోనా, దగాపడ్డ ఈ బాంచన బతుకుల భరోస మల్లన్న. అర యుద్ధం యుద్ధం అయుద్ధ యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా, ఆ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. ప్రజల పక్షమై పేదల తరపున గలం ఎత్తినాడు, ఆ ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళని కొట్లాడుతున్నవాడు. ఆ నిప్పు కని కల్లె నిజాన్ని జాటే నిక్కు తెచ్చటోడు, కడు పేదల కష్టం తెలిసి కను విప్పై కదిలిండు. ఆ పిడికిలెత్తిగ జాగో అంటూ జనం మధ్యలోనా, ఆ పిడికిలెత్తిగ జాగో అంటూ జనం మధ్యలోనా, అర తెగించి కొట్లాడే నైజమ్మ తీన్మారు మల్లన్న. అర యుద్ధం యుద్ధం అయుద్ధ యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా.
ఆ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. ప్రశ్నించ గొంతుకై ప్రజలను ఇక మేలు గొలుపుతుండు, వేలాది గొంతుకుల స్వరమై సమస్య తెలుపుతున్నవాడు. ఆ ముందు తరాల ఉద్యమాలకు పునాదిగా ఇతడు. ఆ బహుజనవాదం ఎత్తుకొని ఇక బయలుదేరినాడు. మహనీయుల బాటల నడుస్తూ చీకటి చీల్చివేయాలని, మహనీయుల బాటల నడుస్తూ చీకటి చీల్చివేయాలని, రాజ్యాధికారమనే తొలి పొద్దు కళ్ళార చూడాలని. అర యుద్ధం యుద్ధం అయుద్ధ యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న. యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, అహ సిద్ధంగా అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న. తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న. తిరుగుబాటు గొంతై గదిలిండుర తీన్మారు మల్లన్న.
అరరర ఎమ్మెల్సీకై జరిగే యుద్ధం కాంగ్రెస్ పార్టీతో మల్లన్న సిద్ధం. యువకులమంతా కవాతు చేద్దాం, తీన్మార్ మల్లన్న గెలుపే తథ్యం. ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ. నల్లగొండలో విద్యావంతులు నగార మోగించి కదలాలే, మంచి చేసేటి మన మల్లన్నకు మీ ఓటు వేసి గెలిపించాలి. దండు కట్టి దండోరేద్దాం, చేతి గుర్తుకే ఓటేద్దాం.
దండుగట్టి దండోరేద్దాం, చేతి గుర్తుకే ఓటేద్దాం.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
పౌరుషాల మన ఓరుగల్లులో యువతీ యువకులు గర్జించాలే. ప్రశ్నించే ప్రజల గొంతుక మల్లన్నతో కలిసి నడవాలి. సమరం చేద్దాం మనమంతా, మల్లన్న దైగ గెలుపంట.
సమరం చేద్దాం మనమంతా, మల్లన్న దైగ గెలుపంట.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
అదిగా ఖమ్మం జిల్లా కథన రంగమై యుద్ధ భేరిని మోగించాలే. కష్టజీవి మన మల్లన్నకే ఆశీర్వాదం అందించాలే. చేతి గుర్తుకే మన ఓటు, అభివృద్ధికి అది తొలి మెట్టు.
చేతి గుర్తుకే మన ఓటు, అభివృద్ధికి అది తొలి మెట్టు.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
సోనియమ్మ రాహుల్ గాంధీ ఆశించిన రాజ్యం కోసం రేవంత్ అన్న దీవెనతో మల్లన్న బరిలో నిలిచిండు. చేతి గుర్తుకే మన ఓటు, మల్లన్నదే ఈ సీటు.
చేతి గుర్తుకే మన ఓటు, మన మల్లన్నదే ఈ సీటు.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ. ఎత్తరన్న జెండా కాంగ్రెస్ చేతి గుర్తు జెండా, మన తీన్మార్ మల్లన్నే పేద ప్రజల కండదండ.
Current bill
మీ నాన్న కడతాడు. నాకు నా సేవింగ్స్ కావాలి, నాకు నా కెరియర్ కావాలి.
యుద్ధ భూమిలో పొద్దు పొడుపులా కదిలినాడు చూడు, తిరగబడ్డ మన తెలంగాణకు తిలకమయ్యినాడు. నెత్తురు బారిన నేల మీద ఎత్తిండు పోరు జెండా, కొత్త చరిత్రకు పురుడు పోసే ఈ ఉద్యమాల కొండ. తీన్మార్ మల్లన్న వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా. తీన్మార్ మల్లన్న వెంట కదిలింది ఊరువాడ, ఉరుమై మెరిసే సైనికుడై ఉంటాడు తోడు నీడా. తిరుగుబాటు గళము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ల బలము అన్నా తీన్మార్ మల్లన్న. తిరుగుబాటు గళము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ల బలము అన్నా తీన్మార్ మల్లన్న.
చింతపండు నవీన్ గారికి అంతకుముందు కౌన్సిల్లో ఉండాల్సినటువంటి వ్యక్తి, అంతకుముందు కౌన్సిల్లో కోదండరామరెడ్డి నిలబడ్డప్పుడు మార్జిన్లో పోయాడు పాపం, అది అది బాధాకరమైనప్పుడు ఇదే గ్రౌండ్లో పల్లా రాజేశ్వర రెడ్డి పదివేల మందితోటి నాన్ గ్రాడ్యుయేట్ మీటింగ్ పెట్టిండ్రు. ఇలా పెద్ద పెద్దోళ్ళు,
గుడిసెలో తీసుకొచ్చి
అరే నా శిష్యుడు సేమ్ గలం మీది గలమే. అయితే మీరు అంతకుముందు కౌన్సిల్లో ఉండాలి, ఇప్పుడు మీకు అవకాశాలు మంచిగా ఉన్నాయి, మీరు గెలిచిన కిందనే లెక్క.
ఇప్పుడు వాస్తవానికి అప్పుడు గెలిస్తే
అయితే మీరు ప్లీజ్
వాస్తవం
ప్లీజ్ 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 అంటాను. ఇప్పుడు మీకు నేను ఇచ్చే, నేను డెబ్బై సంవత్సరాలు, నేను రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్, ఉల్లిగడ్డ దామరలో పనిచేసిన, మీ గురించి నాకు మొత్తం తెలుసు. కాకపోతే ఏంటంటే నా ఒక రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్, మీరు దాన్ని స్వీకరించండి, మీ ఇష్టం.
అక్కడికి వస్తే తీసుకుంటా,
కానీ కానీ లాంగ్వేజ్ని కొంచెం పాలించాలి. మీరు ఎమ్మెల్సీ అయినట్టే
అయినాక చేస్తా, అయినాక చేస్తా.
అవుతారు.
నేను మాట్లాడే నేను మాట్లాడే పొలైట్ లాంగ్వేజ్ నువ్వే పరిశాన్ అవుతావు.
అయినట్టే అంటాడు.
వితల వితల పాతాల రసాతల.
ఇక అవన్నీ చదివినా కానీ
అలా ఒక్క రెండు నిమిషాలు సూచించుకోరా.
మేధావులు పట్టభద్రులందరికీ నమస్కారం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడున జరగబోతుంది. ఈ ఉప ఎన్నికలో మాకు ఓటేయమని బీఆర్ఎస్ పార్టీ అంటా ఉంది. అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఒక్కసారి వాళ్ళు అడగండి. మాకు చేతగాక మేము ఈ ఉప ఎన్నికల్లో మేము పట్టభద్రులకు సేవ చేయమని బీఆర్ఎస్ పార్టీ ఆడ వదిలిపెట్టిపోతే కదా వచ్చిన ఉప ఎన్నిక. కాబట్టి దయచేసి విజ్ఞులైనటువంటి మేధావులైన మీరు అందరూ ఆలోచించాలి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక వల్ల జరిగేటువంటి మార్పు, గత రెండు సార్లు కూడా పోటీ చేయడం జరిగింది. మొన్న మీరు అందరు అండగా ఉన్నప్పటికీ కూడా బోగస్ ఓట్ల ద్వారా అతను గెలవడం జరిగింది. గెలిచినప్పటికీ ఆయన ఏ ఒక్క రోజు కూడా ఈ ప్రజల్ని పట్టభద్రులను పట్టించుకోలే. ఇదే తీన్మార్ మల్లన్న ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల కోసం కొట్లాడినా, ప్రజల కోసం అనుభవించిన, ప్రజల కోసం దాడులను అనుభవించిన, ఎన్ని చేసినా కూడా అల్టిమేట్గా ప్రజలే గొప్ప వాళ్ళని చెప్పిన. కాబట్టి ఒక మూడు సంవత్సరాల టర్మ్ మాత్రమే ఉందన్న, మూడు సంవత్సరాల అవకాశం ఇచ్చి చూడండి. మీరు ఓటేసినటువంటి వ్యక్తి మేము కరెక్ట్ పర్సన్కే ఓటేసినామని అనుకునేలాగా మేము చేస్తామని చెప్పి ఇట్లాంటి ఓటు ఉందా? ఆడుంది.
చెప్తాడు కొడుకు.
అందరు కూడా దయచేసి ఒకసారి ఆలోచించి ఇప్పుడున్న అభ్యర్థులను ఒకసారి రాసుకోండి సార్. తీన్మార్ మల్లన్న ఏం చేశారు, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏం చేశారు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఏం చేశారు, ఒకసారి రాసుకొని మీకంటూ ఇంకెవరితో చర్చ వద్దు సార్. మన అంతరాత్మలకు ఎప్పుడైతే అబద్ధం చెప్పం కదా, చెప్పినా అది ఒప్పుకోదు కదా. ఆ అంతరాత్మతో మాట్లాడి ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, ఎవరు ఓటేయాలని చెప్పి నిర్ణయం తీసుకోండి సార్. రాజకీయాల్లో ఇప్పుడు వచ్చినటువంటి నాయకులను మీరు చూడండి, ఇప్పుడున్న ప్రభుత్వానికి ఆస్తులు రాసి ఇచ్చినోడు ఉన్నాడా సార్? నేను ప్రభుత్వానికి ఆస్తులన్నీ జప్తు చేసి వస్తా ఉన్నా సార్ రాజకీయాలకి. నేను స్వచ్ఛమైన రాజకీయాల కోసం వస్తా ఉన్నా. నేను ప్రజల్లో ప్రజల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ఫ్యూచర్ పాలిటిక్స్ నిర్మిద్దామని వస్తా ఉన్నా. కాబట్టి ఒక లాంగ్ విజన్ ఉన్నటువంటి నాకు ఎస్ కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి హామీలను ఈ ప్రజల కోసం, పట్టభద్రుల కోసం పెట్టింది. అన్నింటినీ అమలు చేయిస్తూనే ఒక సరైనటువంటి దిశగా రాజకీయాలను తీసుకుపోవాలని వస్తా ఉన్నా. దయచేసి అవకాశం ఇవ్వాల్సిందిగా ఈ సీకేఎం గ్రౌండ్కు కూడా శిరస్సు వంచి నమస్కరించి వేడుకుంటా ఉన్నా. అవకాశం ఇవ్వండి. ఇక పోయినసారి లెక్క ఒకటో ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత కాకుండా ఒకటో నెంబర్ వేసి వదిలిపెట్టండి సార్. పోయినసారి వేసిరు ఓట్లు, ఏ లేక కాదు. పోయినసారి కూడా తీన్మార్ మల్లన్నకు ఓట్లు వేసిరు. ఎట్లా వేసిరంటే ఒకటి నెంబర్ వేయాల్సిన ప్లేస్లో జై మల్లన్న అని రాసిపోయారు. ఒక ఆయన రక్తంతో బొట్టు పెట్టిపోయింది, అవి జల్తాయి. ఇట్లా ఇరవై వేల ఓట్లు బాయ్, ఆరు వేల ఓట్ల తోడతో మనం ఓడిపోతున్నాం. కాబట్టి దయచేసి ఒకటి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించండి సార్. మన బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ వచ్చేసి, ఈ బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ రెండు సార్. సీరియల్ నెంబర్ రెండుకు మొదటి పేరు వేరేట ఆయనది ఉంటుంది, రెండో పేరేమో మనది ఉంటుంది. మన పేరు తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. తీన్మార్ మల్లన్నకు ఎదురుగా డబ్బాలో ఒకటి నెంబర్ వేసి దయచేసి గెలిపించాల్సిందిగా మీ అందరికి కోరుతా ఉన్నా. ఈ ఒకటి నెంబర్ చాలా కీలకం సార్. ఈ ఒకటి నెంబర్, రెండు నెంబర్ అయితే ఈ ప్రిఫరెన్షియల్ ఓటింగ్ లో మీ అందరికి తెలిసిందే, యాభై రెండు మంది నిలబడ్డారు. యాభై యాభై రెండు మంది కూడా ఓటేయచ్చు దరిద్రానికి. కాకపోతే ఇందులో ఏమవుతుందంటే ఒక వారం రోజులు పది రోజులు కౌంటింగ్ అవుతూ ఉంటుంది. పోయినసారి ఏం జరిగింది, నాలుగు రోజులు ఎలక్షన్ కౌంటింగ్ అయింది. నాలుగు రోజులు ఎలక్షన్ కౌంటింగ్ అయితే కళ్ళు లొట్టబై గెలిచినట్టుగా పల్లా రాజేశ్వర రెడ్డి బోగస్ ఓట్లతో గెలిచింది. పదిహేడు వేల దొంగోట్లు పట్టిస్తే అప్పుడున్నటువంటి శశాంక్ గోయల్ గారు పట్టించుకోలేదు. ఏడు వేల ఆరు వేల తేడాతో మనం ఓడిపోవడం జరిగింది. దయచేసి ఈసారి అలా కాకుండా మీ సోదరుని ఆశీర్వదించండి. ఒక్కసారి నా పనితనాన్ని చూడమని చెప్పి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తాను. Thank you so much.
మీ బట్టల కోసం ఫ్రెంచ్ పర్ఫ్యూమ్ పరిమళాల్లో కంఫర్ట్.
త్యాగాల మన తెలంగాణము దొరల గడిలో బందీ అయ్యి దోపిడీకి గురి అవుతా ఉంటే, అరే అన్నదాతల ఆత్మహత్యలు, ఆకలి కేకలు, ఆక్రందనలు, అరే చల్ నియంత పాలన నిలువున కూల్చగ నిప్పై మండిండు, దగా పడ్డ మన బతుకుల కోసం దండోరేసిండు. నియంత పాలన నిలువున కూల్చగ నిప్పై మండిండు, దగా పడ్డ మన బతుకుల కోసం దండోరేసిండు. చల్ తిరుగుబాటు గళము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ల బలము అన్నా తీన్మార్ మల్లన్న, తిరుగుబాటు గళము అన్నా తీన్మార్ మల్లన్న, పేదవాళ్ల బలము అన్నా తీన్మార్ మల్లన్న. న్యాయం దొరకని తల్లికి కొడుకై.